TV7 ప్రేక్షకులకు నమస్కారం. కర్నూలు జిల్లా తెలుగు రాష్ట్రాలలో, రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రముఖ తెలుగు కవి, రచయిత, ప్రముఖ సాహితీవేత్త అయినటువంటి డాక్టర్ ఎన్కే గారి మద్దిలేటి గారి దగ్గర ఉన్నాము. ఇప్పుడు రాసే డిఎస్సి అభ్యర్థుల కోసం తెలుగులో ఎంతో పండితుడైనటువంటి ఎన్కే మద్దిలేటి గారి సలహాలు, సూచనలు తెలుసుకుని అతని వ్యక్తిగత వివరాలు కూడా తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, తెలుగులో ఎంతో ప్రాముఖ్యత సాధించారు సార్ మీరు. డాక్టర్ ఎన్కే మద్దిలేటి గారు ఎన్నో అవార్డులు పొందారు, ఎన్నో కవితలు రాశారు, పేపర్లలో రచనలు, వ్యాసంగాలు, అవార్డులు వాళ్ళు ఎన్నో పొందున్నారు. ఇలాంటి కొన్ని విశేషాలు మా ఛానల్ కోసం, మా ప్రేక్షకుల కోసం తెలియజేయాలని ఒక చిన్న ఆశతో మీ దగ్గరికి రావడం జరిగింది సార్. మొదటిగా మీ యొక్క జన్మత విశేషాలు చెప్పగలరా సార్ ప్రేక్షకులకు?
తప్పనిసరి, చాలా సంతోషం. మొదటగా ఒక తెలుగు సాహితీ అభిమానిగా మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
Thank you sir.
ఎందుకంటే ఒక తెలుగు విద్యార్థిగా విద్యను అభ్యసించి ఒక చక్కని TV7 అనే ఛానల్ ద్వారా నీవు చక్కని ప్రజాసేవను ఎంచుకున్నావు. ఎందుకంటే మన భారత జాతిపిత మహాత్మా గాంధీ గారు కూడా చెప్పింది అదే. అనగా ఈ యొక్క పత్రికా సేవ కానీ, ఈ యొక్క ఎలక్ట్రానిక్ మీడియా సేవ కానీ దేశ సేవతో సమానమని మన గాంధీజీ గారు సెలవిచ్చారు. కాబట్టి అలాంటి రంగం ఎంచుకున్నందుకు మనస్ఫూర్తిగా నిన్ను అభినందిస్తున్నానమ్మా.
Thank you sir.
ఓకేనా? నా పేరు, నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ఎన్కే మద్దిలేటి. మాది కర్నూలు జిల్లాలో ఒక గూడూరు మండలంలోని ఒక చిన్న పల్లెటూరు, మా పెంచికలపాడు.
పల్లెటూరు పేరు సార్? పెంచికలపాడు,
పెంచికలపాడు గ్రామంలో మాది ఒక సామాన్యమైన కుటుంబం.
కోడుమూరు నియోజకవర్గం కదా సార్?
రాజకీయంగా కోడుమూరు కాన్స్టిట్యూషన్ కోడుమూరు వస్తుందండి.
కోడుమూరు కాన్స్టిట్యూషన్ కోడుమూరు.
గూడూరు మండలంలో మాది ఒక చిన్న పల్లెటూరు.
మీ జన్మత విశేషాలు, ఎంతమంది అన్నదమ్ములు, మీరు ఎంతమంది సోదరులు, ఇలాంటి విషయాలు.
మా అమ్మ నాన్న గొర్రెల కాపరులు. మా అమ్మ నాన్నలకు మేము మొత్తం 7 మందిమి.
7 మంది.
7 మంది, 5 మంది అబ్బాయిలు, 2 అమ్మాయిలు. అందులో నేను ఐదో వాడిని. నెక్స్ట్ మా ఇంట్లో ఎవరు కూడా చదువుకోలేదు. మాకున్న ఆర్థిక ఇబ్బందుల వల్ల అందరూ కూడా మొదట్లోనే చదువును మానేశారు. నేను ఒక్కడిని మాత్రం అది గూడూరు బీసీ హాస్టల్లో ఉండడం వల్ల కొంత 10వ తరగతి చదువుకొని అక్కడ నా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్గా నా కాళ్ళపైన నేను intermediate, degree, PG, Pandit training పూర్తి చేసి ఈరోజు ఈ స్థాయికి వచ్చాను. ఒక రకంగా మా అమ్మ నాన్నలు మా ఇంట్లో ఇతరులను చదివించలేకపోయినా నన్ను పరోక్షంగా నాకు ప్రోత్సహించే నన్ను ఈ స్థాయికి తెచ్చారని చెప్పవచ్చు. కాబట్టి మొదటగా మా తల్లిదండ్రుల రుణం తీర్చుకోలేము, వాళ్ళిద్దరు కూడా స్వర్గస్థులయ్యారు. ఇక పోతే నేను 10వ తరగతి వరకు గూడూరు బీసీ వెల్ఫేర్ హాస్టల్ చదివాను. ఇంటర్మీడియట్ వచ్చేసి లొద్దిపల్లెలో స్టూడెంట్ మేనేజర్ హాస్టల్ చదివాను. డిగ్రీ వచ్చేసి కర్నూలు ఎస్టీబీసీ కళాశాలలో, అప్పుడు సింగిల్ షిఫ్ట్ కాలేజ్ అది. ఉదయం 1 గంట వరకు కాలేజ్.
ఏది సబ్జెక్ట్ ఏ సార్ డిగ్రీ?
డిగ్రీలో అడ్వాన్స్ తెలుగు
ఉదయం 8 గంటల నుంచి 1 గంట వరకు కాలేజ్ టెస్ట్ చేశారు.
8 నుంచి 1 గంట వరకు కాలేజీ. ఇక 1 గంట కాలేజీ అయిపోయిందంటే ఆ తర్వాత నేను వెళ్ళి మార్కెట్ యార్డ్లో కానీ, టెలిఫోన్ బూత్లో కానీ, హోటల్లో కానీ, అంటే 3 సంవత్సరాలు 3 రకాల పనులు చేస్తూ డిగ్రీ పూర్తి చేశాను. కారణం ఒకటే, కుటుంబ ఆర్థిక ఇబ్బందుల వల్లనే నేను అలా స్వతహాగా పనిచేసుకొని చదవడం జరిగింది.
టెలిఫోన్ బూత్లో కూడా పనిచేశారు సార్.
టెలిఫోన్ బూత్లో పనిచేశానమ్మా.
అంటే ఏ విధంగా ఇన్కమ్ వచ్చేది దాంట్లో?
టెలిఫోన్ బూత్లో సాయంకాలము నుంచి పనిచేస్తే రాత్రి 11 గంటల వరకు కేవలం నెలకు 500, 600 రూపాయలు మాత్రమే ఇచ్చేవాళ్ళు.
ఫస్ట్ టెలిఫోన్ బూత్లో పనిచేసింది, తర్వాత హోటల్,
టెలిఫోన్ బూత్ ఫస్ట్ పనిచేశాను. తర్వాత మార్కెట్ యార్డ్లో పనిచేశాను. కర్నూలు పెద్ద మార్కెట్ యార్డ్లో దాంట్లో గుమాస్తాగా పనిచేశాను.
అంటే దాంట్లో ఏం చేశారు? గుమస్తా
ఇక కొన్ని రోజులు కాలేజీకి పోకుండానే ప్రత్యేకించి అందులో గుమాస్తాగా పనిచేసేవాడిని. అక్కడ 2 పూట్ల భోజనం పెట్టి వాళ్ళు ఒక 800 రూపాయలు అలా ఇచ్చేవాళ్ళు. నెక్స్ట్ ఆ తర్వాత చివరిలో రాజ్విహార్లోని జయశ్రీ హోటల్లో స్టీవర్డ్గా పనిచేసేవాడిని. అంటే వచ్చిన వాళ్ళకు బిల్స్ రాసేవాడిని. అక్కడ కూడా అలానే. నెక్స్ట్ చివరికి డిగ్రీ పూర్తి చేసుకొని శ్రీకృష్ణదేవరాయ పీజీ సెంటర్ కళాశాలలో ఎంఏ తెలుగు చేయడం జరిగింది. అది 1997 నుంచి 99 వరకు నా యొక్క పీజీ చదువు అయిపోయింది. ఆ తర్వాత 99 తర్వాత నేను కర్నూలు సిల్వర్ జూబ్లీ కళాశాల అంటే ఐఏఎస్సి బీఈడి కాలేజీలో తెలుగు పండిట్ ట్రైనింగ్ చేయడం జరిగింది. నెక్స్ట్ తెలుగు పండిట్ ట్రైనింగ్ చేయడం జరిగింది.
తెలుగు
ఆ తెలుగు పండిట్ ట్రైనింగ్ అయిపోగానే మాకు వెంటనే అప్పటి టీడీపీ ప్రభుత్వం అనగా చంద్రబాబు నాయుడు గారే డిఎస్సి ఫ్రెష్గా వదిలారు. నెక్స్ట్ మొదటి అటెంప్ట్లోనే నేను తెలుగు ఉపాధ్యాయునిగా ఉద్యోగం పొందడం జరిగింది.
మొదటి ఉద్యోగం ఎప్పుడు, ఏ సంవత్సరంలో వచ్చింది?
2001 డిఎస్సి రాశాను. గవర్నమెంట్ 2001 డిఎస్సి ఇచ్చింది. కానీ గవర్నమెంట్ 2002 జనవరిలో ఆ ఉద్యోగాలు ఫిలప్ చేసింది. అనగా నేను నా మొట్టమొదటి ఉద్యోగంలోకి 2001 డిసెంబర్ 20వ తారీఖున నేను పాఠశాలలో తెలుగు ఉపాధ్యాయునిగా చేరాను.
ఎక్కడ ఎక్కడ సార్?
మొదట పాణ్యం మండలము తమ్మరాజుపల్లె ఎంపీయూపీ పాఠశాలలో తెలుగు భాష ఉపాధ్యాయునిగా నా యొక్క ఉద్యోగ జీవితాన్ని ప్రారంభించాను. ఆ తర్వాత వెల్దుర్తి బొమ్మిరెడ్డిపల్లె ఎంపీయూపీ పాఠశాలలో ట్రాన్స్ఫర్ మీద వచ్చాను. చివరికి ప్రస్తుతం నేను బనగానపల్లె మండలము జెడ్పిహెచ్ఎస్ పసుపులలో పాఠశాల సహాయకులుగా అనగా స్కూల్ అసిస్టెంట్ తెలుగుగా ప్రస్తుతం పనిచేస్తూ ఉన్నాను.
సార్, తెలుగు రాష్ట్రాలలో తెలుగు పైన మక్కువ ఉన్నటువంటి అభిమానాన్ని సాధించుకున్న వ్యక్తుల్లో మీరు ఒకరు సార్.
సంతోషం.
మేము చూసిన విధంగా సాక్షి పేపర్లో కానీ, ఆంధ్రజ్యోతిలో కానీ కొన్ని వ్యాసాలు కానీ, రచనలు కానీ, కవితలు కానీ ఇలా చాలా రాశారు.
ఇలాంటి కొన్ని రచనలు ఏమైనా మీరు చెప్పగలరా?
చాలా సంతోషం అమ్మా. వాస్తవమే, మీరన్న మాట వాస్తవమే. నేను ఇప్పటికే ఆంధ్రజ్యోతి, ప్రజాశక్తి, సాక్షి దినపత్రిక, అలాగే స్రవంతి, భావవీణ, ఈనాడు లాంటి వివిధ పత్రికల్లో తెలుగు రచయితగా, తెలుగు కవిగా ఇప్పటికే నేను ఎన్నో కవితలు, ఎన్నో వ్యాసాలు సందర్భానుగుణంగా సామాజిక సమస్యలను స్పందిస్తూ మన సమైక్యాంధ్ర ఉద్యమప్పుడు కానీ, కరోనా సమయంలో కానీ, ఎలక్షన్ సమయంలో కానీ వాటిపైన ప్రజల్లో చైతన్యం తేవడానికి నేను అనేకమైన కవితలు రాయడం జరిగింది. అందులో నాకు మంచి పేరు తెచ్చినవి సమైక్యాంధ్ర కవితలు కానీ, ముఖ్యంగా ఎలక్షన్ సమయంలో ఓటర్లను చైతన్యపరుస్తూ బుల్లెట్ కన్నా బ్యాలెట్ మిన్నా లాంటి అద్భుతమైన కవితలు, ఏక్ దిన్ కా సుల్తాన్, ఓటరన్నా తెలుసుకో, ముఖ్యంగా రంగస్థలం సినిమాలోని ఆగట్టునుంటావా ఓటరన్న ఆగట్టునుంటావా ఈగట్టునుంటావా అనేటువంటి పాటకు చక్కని పేరడి చేసి ఆ రోజుల్లోనే సాక్షి దినపత్రికలో, ఆంధ్ర దినపత్రికలో దాన్ని చైతన్యవంతంగా ప్రచురించడం కూడా జరిగింది. ఇలా నిజంగా నాకు ఎన్నో అనుభవాలు పత్రికల్లో రచయితగా ఉన్నాయి. అయితే
మీ రచనలకు ఎంతో ప్రసిద్ధి పొందాయి. ఈ రచనలు సామాన్యమైన ప్రజలైతేనేమి, తెలుగు అభిమానించే ప్రజలైతేనేమి కానీ మీ కవితలకు ఆకర్షణ అయ్యారు, అందరికీ తెలిసిన విషయం. ఈ రచనలకు కానీ మీరు ఏమైనా ప్రభుత్వం నుంచి అవార్డులు కానీ రివార్డులు కానీ పొందారా?
ప్రభుత్వం నుంచి అని చెప్పలేను, కానీ ప్రైవేటు పరంగా నేను మొదటగా 2008వ సంవత్సరంలో నా వచన కవితలన్నీ కలిపి మిలీనియంలో నేనంటాను అనే ఒక వచన కవిత సంపుటి తెచ్చాను. ఆ తర్వాత 2012లో మధు వసంతాలు అని ఒక స్వీయ రచనా సంకలనం తెచ్చాను. ఆ రచనల్లో మాత్రము చక్కని జానపద గేయాలు, దేశభక్తి గేయాలు, స్కూలు పిల్లలకు అవసరమయ్యే స్కూళ్ళలో ప్రదర్శించేటువంటి చిన్న చిన్న నాటకాలు, భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, నెక్స్ట్ బడికి పోదాము, ఇలాంటి ఎన్నో చైతన్యవంతుల కార్యక్రమాలను రచించడం జరిగింది. అయితే వీటికి మాత్రము ప్రైవేటు సంస్థల నుంచి నాకు ఎక్కువగా గుర్తింపు రావడం జరిగింది. 2012లో మాత్రము నాకు ప్రభుత్వం తరపున అప్పటి మన యొక్క రాష్ట్ర కేంద్ర మంత్రులు శ్రీ టీజీ వెంకటేష్ గారు, శ్రీ కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు నన్ను తెలుగు భాషా దినోత్సవాన్ని పురస్కరించుకొని సన్మానించడం జరిగింది. ఎందుకంటే ఆ రోజుల్లో మనకు 4వ ప్రపంచ తెలుగు మహాసభలు జరిగేవి. వీటి ఆ సభల సందర్భంగా నన్ను వాళ్ళు ఘనంగా చక్కని పురస్కారంతో సన్మానించారు. ఆ తర్వాత 2013వ సంవత్సరం అనుకుంటా, విశాఖపట్నంలోని అర్పిత ఫౌండేషన్ వారు స్టేట్ బెస్ట్ సిటిజన్ అవార్డు ఇచ్చి వాళ్ళు సత్కరించారు.
ఏ ఫౌండేషన్?
అర్పిత ఫౌండేషన్ విశాఖపట్నంలోనే ఇది చాలా బాగా జరిగింది.
ఇక్కడ రాష్ట్ర స్థాయిలో
ఆ రెండు తెలుగు రాష్ట్రాల్లోని కవులను, కళాకారులను పిలిచి వాళ్ళు ప్రతి సంవత్సరం సన్మానం చేస్తుంటారు. అందులో నేను కూడా భాగస్వామిని అయ్యాను.
తెలుగు మహాసభలని నిర్వహిస్తారు సార్.
ఏమైనా పాల్గొన్నారు?
పాల్గొన్నాను. నేను ఒక స్టేట్ డెలిగేట్గా పాల్గొన్నాను. చక్కని ప్రశంసా పత్రము, చక్కని ఒక ప్రత్యేకించి తెలుగు భాష వైశిష్ట్యం పైన నేను పేపర్ ప్రజెంటేషన్ కూడా చేశాను.
సార్, ఒక ప్రశ్న సార్. తల్లిదండ్రుల తర్వాత ప్రతి ఒక్కరికి గురువు ఒక దైవంగా భావిస్తుంటారు సార్. ఆ విధంగా మీరు చదివినటువంటి చదువులలో మీకు గుర్తుండిపోయేటువంటి క్రమశిక్షణ అయితేనేమి, జీవిత పాఠాలు చెప్పినటువంటి అలాంటి గురువుల్లో స్మరించుకుంటే ఆ వ్యక్తులలో ఎవరు ముందున్నారు?
తప్పనిసరి. ఎందుకంటే ఈరోజు గురుభ్యో నమః, గురువు లేనిదే నేను లేను. ఈరోజు నేను ఆ గురువులు ప్రసాదించిన జ్ఞాన భిక్ష ఆధారంగానే ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల విద్యార్థులకు ఒక మార్గదర్శకమైనటువంటి కవిగా, రచయితగా, తెలుగు పాఠాలు బోధించినటువంటి ఉపాధ్యాయునిగా నేను రాణిస్తూ ఉన్నాను. అందులో మా పీజీ కళాశాల ఉపాధ్యాయులు చాలా ప్రముఖంగా చెప్పుకుంటున్న ఉపాధ్యాయులు. అందులో ఆచార్య బుద్ధన్న చాలా గొప్ప మహామేధావి. వారు చెప్పినటువంటి సబ్జెక్ట్నే నేను పీజీ విద్యార్థులకు మొట్టమొదటి చెప్పడం జరిగింది. అది ప్రాచీన సాహిత్యమైనా, అది సాహిత్య విమర్శ అయినా, వారికి అన్హెల్త్ ఉంటే వారి స్థానంలో మా గురువు గారు నన్ను తోయడం జరిగింది. అప్పట్లోనే నేను వాళ్ళ పీజీ పిల్లలకు పాఠాలు చెప్పడానికి ఎన్నో గంటలు కష్టపడి ఇక పాఠాలు బోధించేవాడిని. అప్పటి నుంచే నాకు ఒక బెస్ట్ లెక్చరర్గా మంచి గుర్తింపు వచ్చింది. ఇక దానికి ప్రధాన కారకులు ఎవరమ్మా అంటే మా ఆచార్య తుమ్మల రామకృష్ణ గారు. వారు ఇటీవలనే స్వర్గస్థులయ్యారు. వారు ఇప్పటి వరకు ఒక రాష్ట్రంలోనే ప్రముఖ కవిగా కాకుండా ద్రావిడ విశ్వవిద్యాలయం ఉపకులపతిగా కూడా వాళ్ళు విశ్రాంతి జీవితం పొంది ఇటీవల అనారోగ్యంతో స్వర్గస్థులయ్యారు. ముఖ్యంగా నా పైన ఆచార్య తుమ్మల రామకృష్ణ గారు, నెక్స్ట్ ఆచార్య బుద్ధన్న గారు, మా గురువులు హరినాథ్ సారు, ఆదవాని హనుమంతప్ప, పురోహితం శ్రీనివాసులు, ఇలాంటి గురువుల యొక్క ప్రోద్బలం, వారి జ్ఞానభిక్ష నాపై ఉంది అని నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
ఆదవని హనుమంతప్ప అంటే ఇప్పుడు రాయలసీమ యూనివర్సిటీలో తెలుగు
వారు పార్ట్ టైం ఉపాధ్యాయులుగా ఉండేవాళ్ళు.
ఉన్నారు
వాళ్ళు మహామేధావులు.
సార్. ఓకే సార్, రెండు తెలుగు రాష్ట్రాల్లో మీ పేరు తెలియని వాళ్ళు ఎవరు లేరు.
Thank you.
ఇప్పుడున్న పరిస్థితిలో డిఎస్సి అభ్యర్థులు చదువుకుంటున్నారు. ఒక తెలుగు పండితుడిగా, తెలుగు సాహితీవేత్తగా, ఒక కవిగా, ఒక రచయితగా, ఒక ఉపాధ్యాయుడిగా డిఎస్సి చదువుకునే అభ్యర్థులకు మీరిచ్చే సలహాలు, సూచనలు, ఏ విధంగా చదువుకోవాలి అనే విషయాలు చెప్పగలరు?
చాలా సంతోషం. చాలా మంచి క్వశ్చన్ అడిగారు మీరు, సందర్భానికి తగినట్టుగా. ఎందుకంటే ఇప్పుడు మన ప్రస్తుత ప్రభుత్వము మెగా డిఎస్సి పేరుతో 16,347 పోస్టులు వదలడం అందరూ సంతోషించదగ్గ విషయమే. దాదాపుగా నేను 2000 సంవత్సరం నుంచి తెలుగు ప్రిపేర్ అయ్యే విద్యార్థులకు చక్కగా నోట్స్ తయారు చేయడము, వారికి చక్కని ఎగ్జామ్ నిర్వహించడము లాంటి విషయాలు చేస్తూ ఉంటాను. అందులో భాగంగా ఇప్పటికీ నేను తెలుగు ఎల్పి సెట్ రాసే విద్యార్థులకు, తెలుగు డిఎస్సి రాసే విద్యార్థులకు రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం 14 పుస్తకాలు నేను రిలీజ్ చేశాను.
అందులో ప్రభుత్వం తరపున కూడా ఎస్సీఈఆర్టీ అనగా రాష్ట్ర టెక్స్ట్ బుక్ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్గా కూడా నేను తెలుగు పుస్తకాల్లో ఉన్నాను. అందులో ప్రధానించి మనకు తెలుగు విద్యార్థులకు ఉపయోగపడే పుస్తకాలు ఇప్పుడు మార్కెట్లో నేను చాలా రిలీజ్ చేశాను. అందులో చాలా ప్రముఖమైనవి తెలుగు వ్యాకరణ చంద్రిక, అనగా తెలుగు విద్యార్థులు వ్యాకరణాన్ని ఎలా బోధించాలి, ఎలా అభ్యసించాలి, ఎలా తెలుగు పోటీ పరీక్షల్లో మార్కులు స్కోర్ చేయాలి. ఆ తర్వాత తెలుగు ఉపాధ్యాయ దీపిక, అనగా కరెక్ట్గా తెలుగు పండిట్ కావాలంటే ఆ పుస్తకం వారికి చాలా మార్గదర్శకం ఉపయోగపడుతుంది. ఇక రెండు రాష్ట్రాల్లోనే కాకుండా 12 విశ్వవిద్యాలయాల్లో ఈరోజు విద్యార్థులు తెలుగు నేర్చుకుంటున్నారు. నెట్, సెట్, జేఆర్ఎఫ్ లాంటి వాటిలో సాధిస్తున్నారు. జేఎల్డిఎల్ ఉద్యోగాలు పొందుతారంటే అందుకు ప్రధానంగా రెండు గ్రంథాలు, ఒకటి తెలుగు సాహిత్య దీపిక, రెండు తెలుగు సాహిత్య దర్శిని. ఈ పుస్తకాలను కనుక
అవి రెండు మీరే
సొంతంగా రాశాను. దాదాపుగా ఈ 14 పుస్తకాలు కూడా అహర్నిశలు శ్రమించి ఎన్నో ఉద్గ్రంథాలను సేకరించుకొని ఆ యొక్క తెలుగు అకాడమీ పుస్తకాల సారాంశాన్ని తెలుగు సాహిత్య దీపిక, తెలుగు సాహిత్య దర్శిని అనే పుస్తకాలుగా వేశాను. ఆ రెండు పుస్తకాలు ఈరోజు మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని తెలుగు విద్యార్థులకు, అది డిఎస్సి విద్యార్థులైనా, అది జేఎల్ డిఎల్ విద్యార్థులైనా, నెట్ సెట్ జేఆర్ఎఫ్ విద్యార్థులైనా అవి మార్గదర్శకమైన గ్రంథాలు. వీటి గురించి ఈనాడు దినపత్రికలోను, ఆంధ్రజ్యోతి దినపత్రికలోను, సాక్షి దినపత్రికలోను మంచి మంచి ఆర్టికల్స్ కూడా వచ్చాయి ఆ పుస్తకాల యొక్క ప్రాధాన్యాన్ని. ప్రస్తుతం ఈరోజు మన తెలంగాణలో ఉస్మానియా విశ్వవిద్యాలయం వారు నేను రాసినటువంటి తెలుగు సాహిత్య దీపిక పుస్తకాన్ని ఒక వాళ్ళ యొక్క యూనివర్సిటీ సావనీర్లో వాళ్ళ యొక్క పుస్తక విభాగంలో నా పుస్తకాన్ని వాళ్ళు ఒక రెఫరెన్స్ బుక్గా కూడా సూచించారు. అది నిజంగా నేను ఎప్పటికీ మర్చిపోలేను. వాస్తవం మీ యొక్క ఛానల్ ముఖంగా ఈ ఆనందాన్ని నేను పంచుకుంటున్నాను. అంతేకాదు, ఇప్పుడు తెలుగు విద్యార్థులకు మన కళ్ళ ముందున్న లక్ష్యము డిఎస్సి, డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ. ఈ ఉద్యోగాలలో విద్యార్థులు 3 రకాల పోటీ పరీక్షలకు పోటీ పడవచ్చు. School assistant Telugu, TGT Telugu, post graduation Telugu. ఈ మూడు కూడా డిఫరెంట్ పోస్టులు, అన్నీ ఒకటే అనుకుంటారు అందరూ. కానీ ఇది డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ అనేది ఒక రకమైనటువంటి గవర్నమెంట్ పాఠశాలలు, జిల్లా పరిషత్ పాఠశాలలు, మున్సిపాలిటీ పాఠశాలల్లో నియమించబడే తెలుగు ఉపాధ్యాయులను స్కూల్ అసిస్టెంట్ తెలుగుగా పిలుస్తారు. ఇక సొసైటీస్, గిరిజన ఆశ్రమ పాఠశాలలు, next Andhra Pradesh model schools, BC సంక్షేమ పాఠశాలలు, మహాత్మా జ్యోతిరావు పూలే సంక్షేమ పాఠశాలలు, ఇలాంటి 2-3 సంస్థల్లో 3 సొసైటీస్లో ఉన్నటువంటి పోస్టులు training graduation teacher, post graduation teacher. అనగా 3 పరీక్షలకు ప్రత్యేకించి పరీక్ష ఉంటుంది. 3 పరీక్షలను విద్యార్థులు కాస్త ప్రణాళికబద్ధంగా ప్రిపేర్ అయితే మాత్రం కష్టపడితే చక్కగా జాబ్లు కొట్టవచ్చు.
ఇందులో వారికి ప్రధానమైన సిలబస్ వారు గనక దృష్టి పెట్టాలి. విద్యార్థులు గనక ఒక సీరియస్గా ఒక లక్ష్యాన్ని ఎన్నుకొని ఒక వ్యూహరచన చేసుకొని సిలబస్ను డివైడ్ చేసుకొని ఇక్కడ నుంచి వాళ్ళు చదివితే వాళ్ళు చక్కగా ఉద్యోగాలు పొందడం అనేది చాలా ఈజీ. అందులో ప్రధానంగా జీకే కరెంట్ అఫైర్స్, ముఖ్యంగా తాజా తాజా అంశాలు, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్, జాతీయంగా, అంతర్జాతీయంగా, ప్రాంతీయంగా వచ్చినటువంటి వార్తల్లోని వ్యక్తులు, వార్తల్లోని ప్రదేశాలు, వివాదాస్పద అంశాలు, అవార్డులు, రివార్డులు, క్రీడా అంశాలు, నెక్స్ట్ ఇటీవల మన రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందాలు, నెక్స్ట్ ఇటీవల మన భారత ప్రధాని ఏ ఏ దేశాలతో సత్సంబంధాలు పెట్టుకొని ఏ ఏ దేశాలు పర్యటించారు, నెక్స్ట్ విదేశీ వాళ్ళు మన దేశాన్ని ఎవరెవరు పర్యటించారు. ఉదాహరణకు అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ ఇటీవల వచ్చిపోయాడు. నెక్స్ట్ మన యొక్క నరేంద్ర మోడీ గారు దేశ విదేశాల్లో ఎన్నో అవార్డులు పొందారు, సుమారుగా ఎన్నో గవర్నమెంట్లు ఇచ్చిన అత్యున్నత పురస్కారాలు. మరి ముఖ్యంగా ఇటీవల మన పహల్గామ్ ఉగ్రవాదుల దాడిలో పర్యాటకులు ఎంతో మంది మన భారతం నిలగొరిగారు. అందుకు ప్రతిఘటనగా మన ప్రభుత్వం చెప్పినటువంటి ఆపరేషన్ సింధూర్, ఇలాంటి విషయాలను కనుక చూసుకుంటే విద్యార్థులు జీకే మరియు కరెంట్ అఫైర్స్ విభాగంలో చక్కగా విజయ సాధన చేరుకోవచ్చు.
ఎన్ని మార్కులు, ఎన్ని ప్రశ్నలు ఉంటాయి, ఎన్ని మార్కులు సార్ జీకే?
జీకే మరియు కరెంట్ అఫైర్స్కి అన్ని స్కూల్ అసిస్టెంట్లకు, అంటే వాళ్ళు సైన్స్ అయినా, సోషల్ అయినా, గణితమైనా, తెలుగు అయినా, ఆంగ్లమైనా అందరికీ కూడా 20 ప్రశ్నలు ఉంటాయి, 10 మార్కులు కేటాయించారు. ఇక రెండో విభాగం వచ్చేసి విద్యా దృక్పథాలు, పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్, అనగా భారతీయ విద్యారంగ చరిత్ర, ప్రాచీన భారతీయ విద్యా విధానము, ఆధునిక భారతీయ విద్యా విధానము, భారతీయ విద్యా విధానంలో వివిధ కమిషన్లు వాటి పాత్ర, NCF 2005, RTE 2009, NEP 2020, సమ్మిళిత విద్య, ఉపాధ్యాయ సాధికారత, ఇవి అంశాలు. వీటిపైన 10 ప్రశ్నలు వస్తాయి, 5 మార్కులు కేటాయించారు. వీటికి మనకు మార్కెట్లో ఈరోజు తెలుగు అకాడమీ వాళ్ళ పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి, చదివితే సరిపోతుంది. ఇక మూడో విభాగం వచ్చేసి క్లాస్ రూమ్ సైకాలజీ. ఇది విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం కంటే కొంచెం భిన్నంగా ఉంటుంది. ఇది అప్లికేషన్ మెథడ్లో వస్తాయి క్వశ్చన్స్. మనము బీఈడిలో చదువుకున్నటువంటి ట్రైనింగ్లో చదివినటువంటి సైకాలజీ వేరు, ఇక్కడ వచ్చేటువంటి సైకాలజీ వేరు. ఇది అప్లికేషన్ మెథడ్లో ఉంటుంది. దీన్ని కనుక అప్లికేషన్ మెథడ్లో కాస్త ఇండివిజువల్ డిఫరెన్సెస్ అనగా వైయక్తిక భేదాలు, లెర్నింగ్ చాప్టర్ అభ్యసనము, మరి ముఖ్యంగా మూర్తిమత్వము, ప్రజ్ఞ, స్మృతి, విస్మృతి, ఈ చాప్టర్స్ పైన కనుక విద్యార్థులు ప్రత్యేకించి దృష్టి సారిస్తే ఈ విభాగానికి 10 ప్రశ్నలు 5 మార్కులు కేటాయించారు. వీటికి కూడా మనకు మార్కెట్లో తెలుగు అకాడమీ పుస్తకాలు చాలా ఉన్నాయి. ప్రైవేటు పుస్తకాల జోలికి వెళ్లకుండా మన విద్యార్థులు కనుక తెలుగు అకాడమీ పుస్తకాలని ఆశ్రయించి సాధన చేస్తే ఈ విభాగంలో కూడా మంచి స్కోర్ సాధించవచ్చు. ఇక మరి ముఖ్యంగా మన డీఎస్సీ తెలుగు విద్యార్థులకు క్రియాశీలకమైన అంశం ఏంటమ్మా అంటే తెలుగు కంటెంట్ మరియు సాహిత్యం. ఈ విభాగం చాలా విస్తృతమైనది. మొత్తం 80 ప్రశ్నల విభాగం, అనగా 40 మార్కులు. ఈ విభాగానికి మనము 6వ తరగతి నుండి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు గల తెలుగు పాఠ్య పుస్తకాలను సేకరించుకొని చదివితే చాలు. నెక్స్ట్ ఇక సాహిత్య చరిత్ర విభాగానికి వచ్చేసి మనకు తెలుగులో ఎన్నో పుస్తకాలు, ద్వానాశాస్త్రి తెలుగు సాహిత్య చరిత్ర కానివ్వండి, జి నాగయ్య గారి యొక్క తెలుగు సాహిత్య సమీక్ష కానివ్వండి, ఇలాంటి పుస్తకాలు ఉన్నాయి. ఆచార్య భద్రాజ్ కృష్ణమూర్తి గారు సంపాదించినటువంటి తెలుగు భాషా చరిత్ర, ఇలాంటి పుస్తకాలను కనుక మనం సేకరించుకొని పింగళి లక్ష్మీకాంతం గారి యొక్క సాహిత్య శిల్ప సమీక్ష, దివాకర్ల వెంకటావధాని గారి యొక్క సాహిత్య సోపానాలు, నెక్స్ట్ పరవస్తు చిన్నేశ్వరి గారి బాల వ్యాకరణము. ఎందుకంటే సిలబస్ చాలా ఎక్కువగా ఉంది. తెలుగు సాహిత్య చరిత్ర, తెలుగు భాషా చరిత్ర, తెలుగు సాహిత్య విమర్శ, బాల వ్యాకరణంలోని సంజ్ఞ, సంధి, సమాస, తత్సమ, ఆచిక పరిచ్ఛేదాలు. మొత్తం బాల వ్యాకరణంలో 10 పరిచ్ఛేదాలు ఉంటే 5 పరిచ్ఛేదాలను సిలబస్గా ఇవ్వడం జరిగింది. ఇక మరీ ముఖ్యంగా 2008 డిఎస్సి నుంచి ప్రత్యేకించి ఛందోదర్పణం, అనంతామాత్యుని ఛందోదర్పణంలోని యతులు ప్రాసలు ఇవ్వడం జరిగింది. ఈ విభాగం పైన కూడా కాస్త దృష్టి పెట్టాలి పిల్లలు. ఎందుకంటే ఇది తెలుగు విద్యార్థులకు జాబు రావాలంటే ఈ 80 ప్రశ్నలు చాలా క్రియాశీలం. కాబట్టి ఛందోదర్పణంలో యతులు ప్రాసలు కూడా వాళ్ళు తప్పనిసరిగా సేకరించుకొని చూసుకోవాలి. వీటికి మనకు ఛందోదర్పణం మార్కెట్లో పుస్తకం దొరుకుతుంది. ముఖ్యంగా బాల వ్యాకరణం పైన వంతారాం రామకృష్ణారావు గారు రచించినటువంటి బాల వ్యాకరణ ఘంటాపథ వ్యాఖ్య సులభమైన సరళమైన శైలిలో ఉంటుంది. దాన్ని సేకరించుకుంటే సరిపోతుంది. ఇక చివరి విభాగం వచ్చేసి మెథడ్స్ ఆఫ్ టీచింగ్ తెలుగు. ఈ మెథడ్స్ ఆఫ్ టీచింగ్ తెలుగులో ప్రధానంగా తెలుగు బోధనా పద్ధతులు. దీనికి వాస్తవానికి ప్రభుత్వం వారు 2012, 2014 బిఈడి టెక్స్ట్ బుక్లోని సిలబస్ ఇవ్వడం జరిగింది. కానీ మనకు మార్కెట్లో ఆ పుస్తకాలు లేవు. మనకు చివరి దిక్కు ఏంటంటే తెలంగాణ ప్రభుత్వం ప్రకటించినటువంటి 2016 తెలుగు బోధనా పద్ధతులు బీఈడి అకాడమీ పుస్తకమే ఉంది. కానీ 2023-24లో తెలుగు బోధనా పద్ధతులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము 2 సంపుటాలు వదిలింది, సెమిస్టర్ 1, సెమిస్టర్ 2. వీటిని కూడా సేకరించుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఇది కూడా చాలా క్రియాశీలకమైన విభాగం. మొత్తంగా 40 ప్రశ్నలు 20 మార్కులు కేటాయించారు. మెథడాలజీ అనేది కాస్త చదివి కాస్త శిక్షణ తీసుకుంటే పిల్లలకు వాళ్ళ జోబులో ఉండే మార్కులు ఇవి. కాస్త అప్లికేషన్ మెథడ్లో ఉంటుందన్నమాట. తెలుగు మెథడాలజీ అంటేనే కాస్త అప్లికేషన్ మెథడ్లో ప్రశ్నలు రావడానికి ఆస్కారం ఉంటుంది. విద్యార్థులు కాస్త అవగాహనతో చదివితే సెంటుకు సెంటు రావడానికి ఆస్కారం ఉన్న విభాగము తెలుగు మెథడాలజీ. మొత్తం తెలుగు విద్యార్థులకు తెలుగు పోస్టు కొట్టాలంటే 160 ప్రశ్నలు ఉంటాయి, 80 మార్కులు కేటాయించారు. తక్కిన 20% అనేది మనందరికీ తెలిసిన విషయమే. టెట్టులో 150 మార్కులకు ప్రభుత్వము దాదాపుగా 2011 నుండి 2024 వరకు ఆయా ప్రభుత్వాలు టెట్టు నిర్వహించడం జరిగింది. అందులో విద్యార్థులు సాధించినటువంటి మార్కుల ఆధారంగా వారి మార్కులను 20% కుదించి ఈ డిఎస్సిలో వచ్చినటువంటి స్కోరుకు కలిపి ఫైనల్గా ఉద్యోగంలో వారి యొక్క పేర్లు అనేవి ఉంటాయి. ఈ విధంగా మనకు విద్యార్థులకు సిలబస్ ఉన్నది.
సార్, డీఎస్సీ అభ్యర్థులకు మంచి చక్కటి సలహాలు సూచనలు ఇచ్చారు. చివరిగా డాక్టర్ ఎన్కే మద్దిలేటి గారి తెలుగు పైన మిక్కిలి మక్కువ కలిగినటువంటి అతని నోటి ద్వారా ఒక కవిత కానీ, ఒక రచన కానీ, ఒక పద్యం కానీ ఒక నిమిషంలో చెప్పగలరు?
ఓకే, నేను ఒక కవిగా, ముఖ్యంగా తెలుగు సాహిత్య అభిమానిగా ఎంతో మంది కవుల యొక్క పద్యాలు, ముఖ్యంగా శ్రీశ్రీ వచన కవితలు కానీ, గురజాడ వారి వచన కవితలు కానీ ఎన్నో చెప్తూ ఉంటాను. ముఖ్యంగా నాకు ప్రాచీన సాహిత్యంలో అల్లసాని పెద్దన్న గారి యొక్క మను చరిత్రలోని పద్యం అంటే చాలా మక్కువ.
ప్రేక్షకుల కోసం ఒకసారి
ఆ పద్యం అనేది నిజంగా ఆ అల్లసాని వారి యొక్క అల్లిక జిగిబిగి అంటాం కదా, అలాంటి అల్లసాని వారి అల్లిక జిగిబిగిలో ఒక మచ్చు తునక అటజన్ని కాంచె భూమి సురడంబర చుంబి శిరస్సరీజర పటల ముహుర్ ముహుర్ రతభంగ తరంగ మృదంగ నిస్వన స్ఫుట నటనానుకూల పరిపుల్ల కలాప కలాభిజాలమున్ కటక చరత్కరేణు కరకంపిత సాలము శీతల శైలమున్. ఇలాంటి పద్యాలు నిజంగా వింటుంటే తెలుగు సాహితీ అభిమానులు ఇంతటి కమ్మనైనది మన తెలుగు. అందుకే మన విశ్వనాథ సత్యనారాయణ గారు, కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు ఏమన్నారంటే, తెలుగు భాష వింటున్నా, తెలుగు మాట్లాడుతున్నా సంగీతం ఏదో వింటున్నట్లుంటుంది అని ప్రశంసించారు. కాబట్టి నిజంగా రాయలు చెప్పినట్లుగా దేశ భాషలందు తెలుగు లెస్స.
తెలుగు సార్,
ఎప్పటికీ కూడా మన తెలుగు కలకాలం వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా మన TV7 ద్వారా ప్రేక్షకులని, తెలుగు సాహితీ అభిమానులను కోరుతున్నాను.
తెలుగు భాష పైన ఇంకా ఎన్నో విజయాలు సాధించాలని కోరుకుంటూ నమస్తే.
నమస్కారం. చాలా సంతోషం.